U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
దీంట్లో ఇప్పుడు యాజ్ it ఈస్గా ఈ కేరళ స్టేట్ని ఈ హేమ కమిటీ అని లైంగిక వేధింపులు ఆ, ఆడవాళ్ళ మీద అనేది చాలా, it is rocking Kerala industry and it is touching the other frontiers of the other states also.
Mm. Yeah! హ్మ్. హ్మ్. హ్మ్.
Rajinikanth మీద కూడా ఏం మాట్లాడలేదని ఆయన మీద వచ్చి మీరు what is your view point on it అండి?
యాహ్! యాహ్! See, అక్కడ ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కొత్త విషయం కాదు. It is been happening since two thousand ten eleven, Harvey Weinstein, the first Me Too movement breakout అయినప్పుడు. And I think it's a lot of noise, nothing will come out of that. ఎందుకంటే దానికి కారణం అది చాలా one to one, person to person జరుగుతుంది. ఇది ఈ ఆస్పెక్ట్. ఇప్పుడు ఒక కొత్తగా వచ్చిన యాక్ట్రెస్ని ఎక్స్ప్లాయిట్ చేయాలంటే ఎవరు చేశారు, ఎలా చేశారు, అసలు ఏమి జరిగింది వాళ్ళిద్దరి మధ్యన అనే డీటెయిల్ లేకుండా మీరు మూకుమ్మడిగా మాలీవుడ్ ఇండస్ట్రీ చేస్తుంది అనేది, I think it's a very very despicable thing to do that.
Despicable, right.
అది అదొకటి. రెండోది, మీరు సొల్యూషన్ అడగకుండా ఇలా చేసాడు, నువ్వు వచ్చి మాట్లాడు మాట్లాడావు. ఇప్పుడు అక్కడ ఏమైంది? ఆ అమ్మాయి పేరేంటి, తనుశ్రీ దత్త, నానా పాటేకర్ మీద ఎలిగేషన్ చేసింది. నానా పాటేకర్ని వెలివేశారు బాలీవుడ్లో. టూ ఇయర్స్ అయ్యాక పోలీసులు క్లీన్ చిట్ ఇచ్చారు. టూ ఇయర్స్ అయ్యాక మళ్ళీ నానా పాటేకర్ బ్యాక్.
బ్యాక్.
అప్పుడు ఏం జరిగినట్టు? అది అతను మేనేజ్ చేశాడా, ఈ అమ్మాయి చేయలేదా, ఊరికనే అందా, ఎవరికైనా తెలుస్తుంది? ఎప్పటికైనా ఎలా తెలుస్తుంది? ఇప్పటికీ అమ్మాయి నాకు అన్యాయం చేశారంటారు, పోలీసులు ఏమో కాదంటున్నారు. ఇవి ఎవరిని ఎవరు ఎవరిని నమ్ముతారు? అప్పుడు ఏంటది, ఇండివిజువల్ కేసు అయిపోయింది. ఇండివిజువల్ కేసులో ఏ అమ్మాయినా ఎవరి మీదైనా ఎప్పుడైనా పెట్టచ్చు. దాని కమిటీ ఉంది, ఇండస్ట్రీ ఉంది దాంట్లో. ఇప్పుడు ఒక అమ్మాయి మీద అలాంటి అత్యాచారం జరిగితే ఇండస్ట్రీ చేసినట్టు కాదు కదా, ఆ పర్టికులర్ వ్యక్తి చేశాడు.
వ్యక్తి.
ఆ వ్యక్తి మీద మీరు అప్పుడు ఎప్పుడైనా తీసుకోవచ్చు ఆ కేసు. పోలీసులకు ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా.
అవును
మీరు ఎవరో కమిటీ వచ్చి చెప్పి అదేం లేదు కదా.
అవును
సో అక్కడ అది I feel it cannot happen. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్ప్లాయిటేషన్ అనేది హ్యూమన్ నేచర్. ఒక డబ్బు ఉన్నోడు లేకపోతే మీకు నా మీకు నా దగ్గర అవసరం ఉంది అనుకుంటే నేను ఎంతో కొంత దాని అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. అది డబ్బు అవ్వచ్చు, మనకు కావాల్సింది. అందులో భాగంగా ఉం, ఒక ఒక అమ్మాయి వల్నరబుల్ స్టేట్లో ఉంది, ఇలా చేయకపోతే నేను చంపేస్తానని ఎవ్వరు చెప్పరు. That is not how it happens. కాకపోతే ఆ అమ్మాయిని మ్యానిపులేట్ చేసి ఒక విధంగా ఆలోచించడానికి ట్రై చేయడానికి ఉంటారు గ్యారంటీగా, అందులో డౌట్ లేదు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువ ఎందుకు ఉంటారంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఎక్కువ మంది.
ఒక అందమైన అమ్మాయి, ఆ పక్క వాళ్ళు ఎవరో చెప్తారు నువ్వైతే స్టార్ అయిపోతావు అని చెప్పి, ఆ అమ్మాయికి తనకున్న ఆ డిజైర్తో వచ్చినప్పుడు ఆ స్టేట్ ఆఫ్ మైండ్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఉంటారు గ్యారంటీగా.
అవకాశం.
అప్పుడేంటి మీరు ఓకే సొల్యూషన్ ఏంటంటే ఆ అమ్మాయిని ఎడ్యుకేట్ చేయగలగాలి. ఎడ్యుకే ఎడ్యుకేషన్ అంటే ఇలా జరుగుతుంది, ఇండస్ట్రీ అనేది ఇలా ఉంటుంది ముందే ఆ అమ్మాయికి ఇండక్షన్ ప్రాబ్లం లాగా చెప్పగలిగితే, ఆ- లేకపోతే ఆ అమ్మాయి కూడా తెలియదు కదా.
ముందే ముందే
అప్పుడు అమ్మాయి ఒక అమాయకురాలు ఉంటుంది, ఎక్కడి నుంచో వస్తుంది, ఎవరో ప్రొడ్యూసర్ వాళ్ళు ఇలా అంటాడు, ఇండస్ట్రీ అంటే ఇదే అంటారు. ఈ అమ్మాయికి ఇన్ఫర్మేషన్ సోర్స్ లేదు కాబట్టి she might take it. కొంతమంది కొంచెం తెలివైన వాళ్ళు ఉంటే ఆడు కొంచెం రీసెర్చ్ చేసి గూగుల్ గీగుల్ చేసి రకరకాలు ఇవన్నీ చూసి దాన్ని బట్టి కొంతమంది ఉండకపోవచ్చు. లేకపోతే వాళ్ళ కోరిక తీవ్రత అనేది దాన్ని ఓవర్కమ్ చేసేసి వాళ్ళు ట్రాప్ అవ్వచ్చు. You know?
Yes.
కానీ అవన్నీ కూడా వన్ టు వన్ జరుగుతాయి. ఒక మాఫియా ఉంటుంది, అదంతా తప్పు.
తప్పు కదా.
కానీ ఒకడు చెప్పొచ్చు, నువ్వు నువ్వు కాదంటే నా వెనకాల ఇంత మాఫియా ఉంది అని ఆడు చెప్పొచ్చు, బ్రాగింగ్ అది అది. కానీ మాఫియా నిజంగా ఉండటం అనేది జరగదు.
ఆ, ఈ విషయంలో మాఫియా ఏంటి?
యా యా అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ మనందరం కలిసి స్టేట్ లో ఉన్న అమ్మాయిలందరినీ ఇలా చేద్దామని ఎవ్వడను కూడా.
కూర్చోబెట్టి
So I feels highly exaggerated.
Exactly.
ఇంకోటి, ఇప్పుడు రజనీకాంత్ గారు నాకు తెలీదు అన్నారంట ఆయన.
ఉమ్,
ఇప్పుడు ర- ఇప్పుడు రజనీకాంత్ పెద్ద స్టార్ ఆయన.
అవును.
ఆయన జాబ్ ఏంటి? ఆయన యాక్టింగ్. ఆయన ఏమి ఏదన్నా అసోసియేషన్ ప్రెసిడెంట్ కాదు, ఏమీ కాదు.
ఏం కాదు.
ఆయన నిజంగా తెలియవచ్చు. అ- అరే ఇప్పుడు కేరళలో ఏదో జరుగుతుంది, విన్నారా వినలేదా, కమిటీలో రిపోర్ట్లో ఏముందని అడుగుతున్నారా, లేకపోతే అసలు ఇష్యూ గురించి అడిగారా ఏంటి, ఏ సందర్భం అని.
అవును.
అంటే అప్పుడు ఏంటంటే మీడియా ప్రతి దాన్ని మానిటర్ చేస్తుంది.
ఎస్.
ఇప్పుడు రాకింగ్ అంటే ఎక్కడ మీడియాలో రాకింగ్ కాదు, ఇంకెక్కడ కాదు. ఏ న్యూస్ అయినా ఉట్టి మీడియాలో రాక్ అవుతుంది, కామన్ పబ్లిక్ ఎవరు పట్టించుకోరు.
అంటే మరి మీడియా పని మీడియా చేయాలి కదా సార్.
అందుకని కా- అని నేను తప్పని అంటలేదు నేను.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి బర్స్ వచ్చినప్పుడు ఎంతో కొంత జాగ్రత్త పడతారు. కానీ శ్మశాన వైరాగ్యంలా అరే కొంచెం జాగ్రత్తగా ఉండాలిరా అని అనుకుంటారు.
మళ్ళీ
మీడియా మర్చిపోగానే వాళ్ళు కూడా మర్చిపోతారు. అది అది ఇది శ్మశాన వైరాగ్యం అంతే.
శ్మశాన వైరాగ్యం మాట కరెక్ట్ మాట అండి. ఆ నాలుగు రోజులు భయపడతారు.
అదే ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది కదా మనకి ఇక్కడ.
ఉమ్,
ఆ దాని తర్వాత ఏమైంది ఎవరికి తెలియదు. ఎవరు నేను చాలా సార్లు ఇప్పుడు మీడియా మీడియా ఫిల్మ్ ఇండస్ట్రీ కన్నా బెటర్ సినిమాలు తీస్తారు.
ఎవరికి తెలియదు నిజంగా. కొన్నాళ్ళు
ఉం? కానీ వాళ్ళకున్న ఒక విచిత్రమైన ఇది ఏంటంటే ఉట్టి ఫస్ట్ హాఫ్ తీస్తారండి, సెకండ్ హాఫ్ ఉండదు. ఇష్యూ లేపి గోల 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 చేసి ఇంటర్వెల్ కాల్ చేసి అయిపోతుంది, మన సెకండ్ హాఫ్ రాదు ఇంకా ఇప్పుడు. కరెక్ట్ కరెక్ట్ కదా. ఇప్పుడు మీరు సుశాంత్ సింగ్ రాజ్పూత్ చూడండి, ఆ?
ఆ,
అది జరిగి రిపబ్లిక్ కూడా అర్ణబ్ గోస్వామి అరిసి అరిసి ఆరు పెట్టి కాదు కాదు ఒక- ఒక- ఒకటి ఒకటి ఏంటంటే బాంబే పోలీసు యాభై ఆరు రోజుల్లో చెయ్యని ప్రోగ్రెస్ సిబిఐకి అప్పగించాక రెండు రోజుల్లో చేసిందని చెప్పాడు.
అర్ణబ్ గోస్వామి అరిచి అరిచి.
ఉం?
ఉమ్,
ఆ రెండు రోజులు అయ్యి రెండున్నర ఏళ్ళు అయింది, రెండున్నర ఏళ్ళు అయింది ఇప్పటికి.
ఇప్పటి వరకు ఏ కన్క్లూజన్
ఇప్పుడు దాని గురించి మాట్లాడలేదు ఏది, సిబిఐ కూడా ఏమనలేదు, అర్ణబ్ కూడా ఏమనలే, పట్టించు మనిషి అంతే.
అర్ణబ్ కూడా పట్టించుకోవడం మనిషి పట్టించడం సెకండ్ హాఫ్ లేదు అసలు.
అంతే అందుకనే సెకండ్ హాఫ్ ఉండదు మీడియాలో,
ఈ సినిమాలకి సెకండ్ హాఫ్ లేదు కండిషన్.
ఉండదు అది.
అంటే ఒక టైంలో రేవతి, సౌత్ ఇండియన్ రేవతి కానీ, లేకపోతే సుహాసిని గారు, వీళ్ళందరూ, జయసుధ గారు, వీళ్ళందరూ కలిపి మీటూ పెద్ద మూమెంట్ లాగా వచ్చి
అప్పుడు వాళ్ళకి అసలు వాళ్ళకి ఒక ప్రెషర్ పెడతారండి ఆ టైంలో. ఏంటి మీరు రియాక్ట్ అవ్వాలి అంటే నేను చెయ్యను అంటే చ- వినటానికి అసహ్యంగా ఉంటుందని ఏదో మొహమాటానికి ఒప్పుకుంటారు.
మళ్ళీ మీడియాలో వస్తుంది.
కానీ వాళ్ళు కూడా ఏం చేస్తారంటున్నా, కమిటీ పెట్టారు, ఏం చేస్తారు చెప్పండి?
మ-
మళ్ళీ ఇప్పుడు స- ఒక సినిమా తీస్తున్నారండి, ఒకడు ఒక ఒక అమ్మాయిని హీరోయిన్గా అడిగాడు, ఆడేదో జరిగింది అనుకోండి. ఆ? ఇప్పుడు అమ్మాయి కమిటీకి వెళ్ళి చెప్తే కమిటీ ఏం చేస్తుంది అక్కడ? కమిటీ పోలీసు పోలీసులు చెప్తుందా?
కమ్-
అప్పుడు ఈఎంఐ చెప్పచ్చు కదా పోలీసులకి, మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళటం?
మళ్ళీ వాళ్ళకి
అసలు అది నాకు అర్థం కావట్లేదు.
She can as well go to police station and complaint.
yeah Yeah ఇప్పుడు ఇక్కడ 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 ప్రాబ్లం ఏమొస్తుందంటే, మీరు చాలాసార్లు బాంబేలో కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ మీటూలో పార్టిసిపేట్ అయిన యాక్టర్స్ అందరూ వాళ్ళు వాళ్ళు ఉండరు ఇండస్ట్రీలో మళ్ళీ.
కానీ మరి దానికి
ఎందుకు ఉండరు అంటే మీరు అనుకునే కారణం కాదు అది. ఉం? ఏది మన గురించి ఇలా చెప్తుందా, బాయ్కాట్ చేద్దాం అని ఒక అన్అనౌన్స్డ్ బాయ్కాట్ అని అనుకుంటారు ఇండస్ట్రీ లేకపోతే. అలా కాదు, ఎందుకంటే ఒక ట్రబుల్ ట్రబుల్ మాంగర్ అనేది మన ఆఫీస్లో ఉంటే ఎందుకు మనకి ఉంది అని అని ఒక ఇది వచ్చేస్తుంది. Nobody wants a trouble monger.
Yes sir.
ఇంకోటి ఏంటంటే ఎలిగేషన్, ఎలిగేషన్కి వాళ్ళు అసలు మీనింగ్ లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజ్ తరుణ్ లావణ్య ఉందనుకోండి, ఇప్పుడు ఇప్పుడు ఆ, లావణ్య లాంటి భార్య ఉంటే ఏ మగవాడైనా నా దృష్టిలో చచ్చిపోతాడు ముందు. అసలు మిగతా అన్ని పక్కన పెట్టండి, మీరు ఎన్ని ఏళ్ళు ఉన్నారంటే ఇప్పుడు అమ్మాయి అనే మాటలు అది ఇది.
అమ్మో.
నేను ఇది కామెంట్ చేయట్లా, ఎవరు తప్పు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏ- ఏ సెక్షన్ కింద అది నాకు అర్థం అవ్వలేదు ఎంతవరకు, అది వేరే విషయం.
అవును అవును.
సో అప్పుడు ఏంటి, మీరు మీడియా చెప్పింది మళ్ళీ మీడియా మనసు మార్చుకుంటారు. ముందేమో లావణ్యాన్ని పొగిడారు, అన్యాయం అన్నారు, విక్టిమ్ అన్నారు, మళ్ళీ వాళ్ళలో చాలా మంది లేదు లేదు ఇది ఇది అన్నారు. అప్పుడు నిజం అనేది ఎప్పుడు ఎట్లా తెలుస్తుంది మీకు? నిజం అనేది ఎప్పటికీ తెలియదు ఎవరికి.
ఇది
వన్ వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీకు చెప్పేది ట్రూత్ is dead. Truth అనేది మీనింగ్లెస్ వర్డ్ ఇప్పుడు, ఎందుకంటే ఎవరు నమ్మేది వాడు నమ్ముతున్నాడు.
ఎస్.
మీరు కోర్టు చెప్పినా కోర్టు మేనేజ్ చేస్తారంటారు, ఇంకా అలాంటప్పుడు ఇంకా ట్రూత్ ఏంటి?
ఇంక ట్రూత్ ఏంటి? కోర్టుని మేనేజ్ చేస్తే there is no debate.
ఇంకా ఇంకా తర్వాత Me government చేస్తున్నాయి, పార్టీలు చేస్తున్నాయి, పొలిటికల్ పార్టీస్. మాకు ఫర్గా జడ్జ్మెంట్ వస్తే మేము న్యాయం గెలిచిందంటారు, వాళ్ళకి ఫర్గా వస్తే కోర్టు మేనేజ్ చేశారంటారు. ప్రతి ఒక్కళ్ళు with without exception.
Either the side, either the side.
Yeah, అప్పుడు ఈ అమ్మాయి ఇలా చేసింది అంటారు, ఆడేమో నేను చేయలేదు అంటాడు. మీకు నాకు ఎట్లా తెలుస్తుంది ట్రూత్? ఎలాగ పాసిబుల్ అది?
Exactly sir.
అప్పుడు ఏమైంది, ఇప్పుడు ఈ మధ్యన నాకు ఒక ఇన్సిడెంట్, ఒక ఒక ప్రొడక్షన్ హౌస్లో ఒక ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్, ఒక అమ్మాయి అసిస్టెంట్ డైరెక్టర్, ఒక అబ్బాయి.
వాళ్ళ వాళ్ళిద్దరు ఏదో జరిగింది.
ఉమ్,
జరిగితే ఈ అమ్మాయి ప్రొడ్యూసర్కి మెసేజ్ పెట్టింది.
ఉమ్,
మెసేజ్ పెట్టి ఇలాగా నన్ను ఇలా చేస్తున్నాడు ఆడు అది ఇది అని. ఉమ్.
ఉమ్,
ఈడ ఆడికి ఫోన్ చేసి అడిగాడు, సార్ ఇప్పుడే ఉన్నాను సార్, మీ స్క్రీన్ షాట్స్ పంపిస్తాను అని చెప్పి ఆడేవో స్క్రీన్ షాట్స్ పంపించాడు, స్క్రీన్ షాట్స్.
ఉమ్, ఉమ్,
ఈ లోపల డైరెక్టర్ ఏమో ఆ మగ అసిస్టెంట్ డైరెక్టర్ని తీసాడు పనిలోంచి ఈ దీని వల్ల.
Hmm. ఉమ్.
ఈ ప్రొడ్యూసర్ స్క్రీన్ షాట్స్ చూస్తే చాలా క్లియర్గా ఈ అమ్మాయి ఇన్స్టిగేట్ చేసింది అన్నట్టు అర్థమవుతుంది దాంట్లో స్క్రీన్ షాట్స్లో.
ఓ స్క్రీన్ షాట్లో.
అప్పుడు ఇతను డైరెక్టర్ ఫోన్ చేసి ఏంటంటే అన్యాయంగా ఆడిని తీస్తారు, క్లియర్గా తెలుస్తుంది ఈ అమ్మాయిది తప్పు అని అంటే, సార్ తప్పే అవడదు మనకి ఎందుకు సార్, అది అమ్మాయి ఇది అబ్బాయి,
ఉమ్,
ఇప్పుడు రేపు పొద్దున్న ఈడు మళ్ళీ మనకు అన్నీ ఇచ్చాడా, కొన్ని స్క్రీన్ షాట్స్ దాచాడా, మళ్ళీ ఆ అమ్మాయి తీయచ్చు తర్వాత అవి బయటికి ఏదో వాయిస్ నోట్లో ఉండొచ్చు, ఇవన్నీ మనకి తెలియనప్పుడు మన ఇమీడియట్ సాల్వ్ సొల్యూషన్ మన సినిమా తీయాలి. వీళ్ళిద్దరు ప్రాబ్లం మనం తీర్చడానికి మనం ఎందుకు, అమ్మాయి ఎలిగేషన్ చేసింది తీసేద్దాం ఫస్ట్, మళ్ళీ మన షూటింగ్ సాఫీగా జరిగి, అది చాలా కరెక్ట్,
చాలా correct and immediate solution, practical solution.
practical solution అది. yeah యా అప్పుడు సరిగ్గా ప్రొడ్యూసర్ అంటే నువ్వు వేరే సినిమా చేసుకో అది ఇది అని చెప్పి ఏదో కాంపెన్సేట్ చేసి అన్యాయం గిన్యాయం వద్దు, ఎందుకంటే ఇక్కడ ఎవ్వడికి ఆ పవర్ లేదు, న్యాయం చేయడానికి అనే పవర్ అనేది లేదు ఇంకా వరల్డ్ ప్రపంచంలో లేదు.
ఎందుకు తలనొప్పని.